राम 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 सीता राम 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 सीता राम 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 सीता राम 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 रामसिता रानुषवेश विनोद कमारी विनुताम्बुजपालत् నా మాటలు గైకొని కొని నీ విప్పుడే నారాయణ నన్నే రాధ రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నంత ఉన్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలను జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి వ్యక్తులతోటి మొక్క మొలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామనామక్షేత్రంలో ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాల కారణం ఏంటంటే ఉపాధి ముంగీసులో ముంగీసరా సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని మరి ముంగి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ప్రాణముల్ బునవచ్చి నుంచి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణాయన చుప్పిలనో శ్రమచేత పిలువలేనో నాటిప్పుడేతు నీ భజన తలచదను చెవుల వినవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార నరసింహ దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజు తెల్లవారుజావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పురుష మాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు బాగవుతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల వృషభరాశి ఈ రాశి ఎట్లా ఉన్నది చూద్దాం ఈ వృషభ రాశికి చెప్పాలంటే శని ఏకాదశిలో ఉన్నాడు అయితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి శని ఏకాదశంలో ఉండటం చాలా విశేషం ఎందుకంటే వృషభరాశికి రాశికి రెండు సంవత్సరాల పాటు ఏకాదశిలోనే శని ఉంటాడు అన్ని విధాలా మీకు మేలు చేస్తాడు అయితే శని వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది మీరు పూర్వజన్మలో ఏదన్నా పాపం చేసి ఉంటేనే ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ పాపం చేసి ఉంటే మీకు కష్టాలు నష్టాలు వస్తాయి కాబట్టి వీటి నుంచి బయటపడాలి అంటే ఈ రెండు సంవత్సరాలు కూడా మీ ఇష్టదైవాన్ని మరి అందరినీ పూజించడం తల్లిదండ్రులని ప్రేమగా చూడటం తల్లిదండ్రులను దైవ సమానంగా చూడటం భార్యని ఇంటి లక్ష్మగా చూసుకుంటూ దైవాన్ని ప్రార్థిస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం ఎందుకంటే ఈ రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు ఏమి చెప్పడానికి ఎక్కడ అవకాశం మంచి అనేది ఎక్కడ ఏమీ కనపడటం లేదు అందువల్ల ఏం చెప్పేది నేను ఎందుకంటే దిక్కు వాడికి దేవుడే దిక్కు అన్నారు పరిస్థితి బాగుండనప్పుడు అందరికీ కూడా దేవుడే ముక్షుడు తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావమరదులన్నలు మీనమామగారు ఘనమగా బంధువులు కలిగినప్పటికైనా తాను తరలగా వెంట తగిలిరారు దూతలు ప్రాణం అపహరించకపోగా మమతతో పోరాడి మాన్పలేరు బలగమందరూ దుఃఖపడుట మాత్రమే కానీ ఇంచుక మాయుష్యం ఇవ్వలేరు చుట్టముల మీద భ్రమదీసి చూల చెక్కి సంతతము నమ్ముట సాధకం పోని ఇప్పుడు కూడా చివరి దశలో మరి ప్రాణం పోయే టైంలో ఎవరు ఏ చుట్టాలు తల్లి తండ్రి భార్య పిల్లలు ధనము ఏమీ మనకు ఉపయోగపడదు కాబట్టి బాగా శరీరం బాగుండంగా ఆరోగ్యం బాగుండంగా మంచి నెలలు మార్గేశ్వర పుష్యమాసాలు భాగవతర్పి భగవతర్పితమైన నెలలు ఈ నెలలు ఈశ్వరుణ్ణి శివుణ్ణి రాముణ్ణి విష్ణువుని పూజించండి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది ఈ వృషభ రాశికి అక్కడ చెప్పడానికి ఏమీ మంచి కనపడలేదు ఈ టైంలో భార్యాభర్తలకి వైరం రావటానికి బాగా అవకాశం ఉంది ఈ వైరం వచ్చిందంటే జీవితంలో మళ్ళీ కలిసే పరిస్థితి లేదు ఎంతో ఓర్పుగా శాంతంగా భార్యాభర్తలు ఎన్ని సమస్యలు ఉన్నా ఏకంగా ఇద్దరు ఒక్కళ్ళుగా ఉండాలి బండికి రెండు చక్రాలు ఎట్లా బండిని పట్టుకొని ఉన్న అట్లా భార్యాభర్తలు కుటుంబాన్ని పట్టుకొని భార్యాభర్తలు ఉండి ఈ రెండు నెలలు ఈ డిసెంబర్ నెల మొత్తం జాగ్రత్తగా ఉండండి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి స్వస్తి